అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక న్యాయం, తెలుగుదేశం, జనసేన, బీజేపీలకు ఒక న్యాయం ఉంటుందా? మన రాష్ట్రంలో వైసీపీ కోసం ఒక చట్టం, ఈ పార్టీలకు మరో చట్టం ఉంటుందా? అలాగే మన రాష్ట్రంలో నేను ఇతర మీడియాలో ఏమో తెలియదు కానీ నేను చేసే వీడియోలు కూడా అందరి విషయంలో ఒకేలా ఉంటాయి. కాకపోతే దురదృష్టవశాత్తు తప్పనిసరి పరిస్థితుల్లో నేను గత ఐదేళ్ళు అధికార పార్టీకి వ్యతిరేకంగా పోరాడాను కాబట్టి, అధికార పార్టీ చేసే తప్పులను చెప్పాను కాబట్టి నాకున్న సబ్స్క్రైబర్స్లో ఎక్కువ మంది తెలుగుదేశం, జనసేన అభిమానులు వచ్చారు. ఇప్పుడు వాళ్ళు చేసే తప్పులు నేను చెప్పేసరికి సహించలేకపోతున్నారు సహించలేకపోతున్నారు. తోలుమందం అధికారంలో ఉన్న వాళ్ళకి తోలుమందం, వాళ్ళకి తోలుమందం ఎక్కింది గత ఐదేళ్ళలో. ఇప్పుడు వీళ్ళకి కూడా అలాగే ఉంది. అందులో రాజకీయంలోకి వెళ్ళిన తర్వాత జవాబుదారీ ఉండాలి ఖచ్చితంగా. అధికారులకైనా సరే, రాజకీయ నాయకులకైనా సరే ఖచ్చితంగా అకౌంటబిలిటీ ఉండాలి, జవాబుదారీతనంగా ఉండాలి ప్రజల పట్ల. మేము అధికారంలో ఉన్నాము, మా కుర్చీ ఉంది, మా కుర్చీ పెద్దది, మా కొమ్ములు వస్తాయి, మేము నచ్చినట్టు చేస్తామంటే ఎట్లా? అట్లా అలా తప్పుకు దొరికినప్పుడు ఖచ్చితంగా నాలాంటి వాడు మాట్లాడతాడు. అలా మాట్లాడినప్పుడు యాక్సెప్ట్ చెయ్యగలిగితే చూడండి, లేకపోతే పర్వాలేదు, చూడకపోయినా పర్వాలేదు. అలాగని తప్పు చేసిన వాళ్ళని మరీ గుడ్డిగా ఎలా వెనకేసుకొస్తారు? సరే, మీరు వెనకేసుకొస్తే వెనకేసుకొస్తారు, మీ పార్టీ అనో మీ కులమనో. నేను ఎందుకు వెనకేసుకురావాలి, నాకేం అవసరం? ఇప్పుడు అతను సత్తెనపల్లి నియోజకవర్గంలో వెంకటేశ్వరరావు అనే వ్యక్తి, ఒక కార్యకర్త, అంగన్వాడీ మహిళను ఫోన్ చేసి లొంగిపోమన్నాడు, లైంగికంగా వేధిస్తున్నాడు, రమ్మని అడుగుతున్నాడు. పచ్చిగా చెప్పుకోవాలంటే ఇంకా నేను పచ్చిగా చెప్పలేను కానీ వాళ్ళ తమ్ముడు కొడుకు కంటే పోషకాహారం అంతా ఇవ్వాలంట, లేకపోతే వచ్చి ఆడితో పడుకోవాలంట. ఆ అమ్మాయి ఖచ్చితంగా ఓపెన్గా అమ్మాయి చెప్పింది, ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. మేబీ అందరూ ఆ వీడియోని చూసే ఉంటారు, పక్కన ఒకసారి చూడండి. సో ఆ వీడియోలో చాలా వరస్ట్ పదాలు కొన్ని ఉన్నాయి. రెండు కులాల మధ్య నేను ఆ కులము, నువ్వు తక్కువ కులము కాబట్టి నన్ను నువ్వేం చేయలేవు అని అతను అన్నట్టుగా ఆ అమ్మాయి చెప్పింది. సరే, దాని మీద ఎంక్వైరీ చేయకుండా నువ్వు వీడియో చేసేస్తావా అని చెప్పి కొంతమంది నాకు కింద కామెంట్లు చేశారు. నీకేం తెలుసు నువ్వు వీడియో చేసావు, నువ్వు కొంచెం ఎక్స్ట్రాలు తగ్గించుకో, నీకేం తెలీదు, నీది ఇర్రెస్పాన్సిబుల్ జర్నలిజం. వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ సోకాల్డ్. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అలా చేసినప్పుడు నేను ఆ వీడియో చేశాను అనుకోండి, అన్న నువ్వు సూపర్, అన్న నువ్వు బ్రహ్మాండం, అన్న నువ్వు అద్భుతం, నీలాగా ఉండాలి జర్నలిస్టులు అంటారు. తెలుగుదేశం పార్టీ వాడికి సంబంధించి నేను ఆ తప్పు చెప్పేసరికి నువ్వు ఇర్రెస్పాన్సిబుల్, నీకు ఎక్స్ట్రాలు ఎక్కువ, నువ్వు పనికిరావు. ఓకే, ఎవరు ఎలా అనుకుంటే అలా. నేను వెరిఫై చేసుకోకుండానే వీడియో చేశానా? వెరిఫై చేసుకోకుండా చేసేంత చీప్ కాదు నేను, వెరిఫై చేశాను. ఎందుకంటే ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాక సోకాల్డ్ ఈ పర్సన్ వేరే వ్యక్తుల చేత ఫోన్ చేపించి రాజీకి కూడా వచ్చాడు, కేసు విత్డ్రా చేసుకోమని కూడా వచ్చాడు. ఆ ఆడియో రికార్డు కూడా నా దగ్గర ఉంది, చూపిస్తాను ఉండండి, వినిపిస్తా. అవన్నీ విడిప వినిపించాలంటే వినిపించవచ్చు. అతను తప్పు చేసినట్టు ఆ ఊర్లో నేను కొంతమందితో మాట్లాడాను, తెలుగుదేశం పార్టీలోనే ఉన్న వాళ్ళతో కొంతమందితో మాట్లాడా, ప్లస్ నాకున్న పోలీస్ సోర్సులతో కొంతమందితో మాట్లాడా, ప్లస్ వాళ్ళ వ్యతిరేక వర్గంతో అందరితో మాట్లాడిన తర్వాత వెరిఫై చేసుకున్న తర్వాతనే నేను ఆ వీడియో చేశాను.
వెరిఫికేషన్ లేకుండా నేను ఆ వీడియో చేయలే. దానికే నీకు ఎక్స్ట్రాలు ఎక్కువ, నువ్వు అలాంటోడివి, నువ్వు ఇలాంటోడివి, నాకు సర్టిఫై చేయొద్దండి దయచేసి. కంటెంట్ నేను మ్యాక్సిమం వెరిఫై చేసుకొని చేస్తానండి. నేను తప్పుడు కంటెంట్ చేస్తే ఖచ్చితంగా నేను రియలైజ్ అవుతా, ఇమీడియట్గా రియలైజ్ అవుతా. నేను తప్పు ఒప్పుకోవడానికి ఎక్కడా నేను సంకోచించను. కానీ నేను చెప్పింది నిజం అనుకున్నప్పుడు మాత్రం గట్టిగానే నిలబడతా, గట్టిగానే మాట్లాడతా, లొంగే అవసరం ఉండదు. చూడండి, రాజీకి వచ్చిన ఆడియో రికార్డు.
హలో
సుధీరు, హలో.
స్వర్ణ,
సుధీరు చెప్పు.
ఆ, ఏం స్వర్ణ, ఏం ఏం చేద్దాం మరి?
ఏం నేను మాత్రం కేసు నేనేమి రాజీ పడినయ్యా. నాకు జరిగిన అవమానం అంతా ఇంత కాదు. అది ఇన్నాళ్ళు మీరందరూ మీరు ఇప్పుడు వరకు కూడా మీరు ఎట్లా చేస్తే అట్లా నేను నడుచుకుంటూ వచ్చాను. ఏ రోజు కూడా నేను బయటికి రాలా. అది నీకు ఇంకా బాగా తెలుసు, అందరికంటే నీకే తెలుసు.
ఇప్పుడు అప్పుడు ఏదో ఇష్యూ జరిగింది, ఆ ఇష్యూలో నేను చెప్పా కదా మాట ప్రకారం ఎవరన్నా మళ్ళీ తర్వాత జరిగిందా ఏదన్నా ఆ విషయంలో?
ఏం జరగలేదు. నేనేమన్నా వేరే నెక్స్ట్ స్టెప్ ఏమన్నా వేసుకున్నానా?
మరి
సుధీరు నువ్వు చెప్పు. నువ్వు ఆగు స్వర్ణ అన్నాక నేను రెండోసారి ఏమన్నా ఎదురు మాట్లాడానా? నువ్వు చెప్పు నాకు. అది
లే లేదు లేదు నేనేం కాదంటలేదు దానికి కూడా.
నేను మీకంత విలువ ఇచ్చినప్పుడు మీ ఇదే మీరు ఒక ఆడకూతురికి ఇచ్చేది సుధీరు చెప్పు. మీ కనీసం మీ ముందు
నా- ఇప్పుడు నాకు తెలుసా ఇప్పుడు కనీసం.
సుధీర్ అనే వ్యక్తికి సుధీర్ అనే వ్యక్తికి అండ్ ఆ అంగన్వాడీ కార్యకర్త స్వర్ణలత అనే ఆమెకి జరిగిన సంభాషణ ఇది. అతనేమో రాజీ పడమంటున్నాడు, ఈ ఈమెమో రాజీ పడనంటుంది. నేను మీకు ఆల్రెడీ గతంలో చెప్పాను, అయినా సరే మీరేం చేయలేకపోయారు కాబట్టి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాను, నేను ఇప్పుడు కేసు విత్డ్రా చేసుకోని అని చెప్తుంది. అంటే వాళ్ళు తప్పు చేశారనే కదా ఈమెతో రాజీకి వచ్చారు, కేసు విత్డ్రా చేసుకోమని అడుగుతున్నారు. దీనిలో ఇంకా వెరిఫై చేయాల్సిందేముంది? ఆ ఊర్లో అందరికీ తెలుసు. ఆ ఊర్లో నేను చాలామందితో మాట్లాడిన తర్వాత వీడియో చేశాను. సో దయచేసి వీడియోలు చేస్తున్నప్పుడు సర్టిఫై చేయొద్దు. నిజంగా నేను తప్పు చేశానని భావిస్తే మాత్రం ఇమీడియట్గా మీరు చూడండి, నేను తప్పుడు వీడియో చేశానని భావిస్తే ఒక పావు గంట ఇరవై నిమిషాల్లో వీడియోని వెనక్కి తీసేసుకుంటా. ప్లస్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను పొరపాటున చేశాను ఆ వీడియో అని. కానీ ఇలా నిర్ధారించుకొని చేసిన తర్వాత మాత్రం మీరు పిచ్చి పిచ్చిగా కామెంట్స్ చేయొద్దు. ఎందుకంటే ఏ పార్టీ వాళ్ళైనా ఒకటే, వైసీపీ అయినా టీడీపీ అయినా జనసేన అయినా అందరూ ఒకేలా ఉన్నారు ఆ పార్టీలో. అయితే వైసీపీకి ఈ పార్టీలకి తేడా ఏమిటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తప్పు చేసినట్టు ఆ పార్టీ అధినేతకు తెలిస్తే చూస్తూ ఊరుకుంటారు, ఆ సర్లే అనుకుంటూ వదిలేస్తారు. కానీ టీడీపీలో కానీ జనసేనలో కానీ వాళ్ళు తప్పు చేసినట్టు ఈ పార్టీలకు తెలిస్తే సస్పెండ్ చేస్తారు. ఇప్పుడు జనసేన పార్టీ ఉంది, మొన్న ఉంగుటూరు మండలాధ్యక్షుడేమో వీధిలో రికార్డింగ్ డ్యాన్సులు పెట్టాడు, అతన్ని సస్పెండ్ చేశారు. మరో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరో హాస్పిటల్కి వెళ్ళి గొడవ చేశాడు, అతన్ని సస్పెండ్ చేశారు. సో ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నారు జనసేనలో. ఈవెన్ తెలుగుదేశం పార్టీలో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి యాక్షన్ తీసుకుంటున్నారు. మరి ఇతన్ని కూడా ఈ పార్టీ సస్పెండ్ చేసేయాలి. నేను ఈ వీడియో రిలీజ్ చేసే సమయానికే అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, అరెస్ట్ కూడా చేసేయాలి నిజానికి. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద ఎలిగేషన్స్ ఉన్నాయి. కులం పేరుతో కూడా అతను మాట్లాడాడు, నాది ఆ కులము నీది ఈ కులము, నువ్వు నన్ను ఏం చేయలేవు, మా పార్టీ అధికారంలో ఉంది, మా కులం అధికారంలో ఉందని మాట్లాడాడు. అది ఖచ్చితంగా ఆ సామాజిక వర్గంలో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఆ సామాజిక వర్గంలో ప్రపంచ స్థాయి ప్రముఖులు కూడా ఉన్నారు, ఎంతో అద్భుతాలు సాధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇది తలమానికం కదా.
సో వాళ్ళు ఖచ్చితంగా ఇటువంటి వ్యక్తులను సపోర్ట్ చేయకూడదు. ఇక్కడ కులం అనేది అప్రస్తుతం అండి, కులం అనేది సంబంధం లేదండి. సో దయచేసి అతనిని సపోర్ట్ చేస్తూ కామెంట్ చేయొద్దు. అతను అన్ని రకాలుగా తప్పుకి దొరికినట్టుగా నిర్ధారణ అయిన తర్వాతనే నేను వీడియోలు చేశాను. ఇంకా ఉన్నాయి ప్రూఫ్స్, ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ బయట పెడితే పాపం తలదించుకోవాల్సి వస్తుంది కాబట్టి ఎంతవరకు చూపించాలో అంతవరకు చెప్పాను. అయితే దీనిలో ఇప్పుడే ఒక విషయం తెలిసింది, అదేంటంటే ఈ ఇష్యూ మీద డిఎస్పీ రెస్పాండ్ అయ్యారు. ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆయన చెప్పింది ఏంటంటే ఈ ఇష్యూ మీద మేము ఆల్రెడీ కేసు నమోదు చేసాము, అతన్ని అరెస్ట్ చేసాము అని చెప్పారు.
తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది.
ఒకసారి విందాం పోలీసులు ఏం చెప్పారు.
సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలోని కంకనాలపల్లి విలేజ్, అంటే సత్తెనపల్లి రూరల్ మండలంలో మొన్న మూడో తారీఖు సాయంత్రం కంప్లైంట్, ఈ స్వర్ణలత అనే అమ్మాయి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద వెంటనే చర్యలు తీసుకోవడం జరిగింది. ఎఫ్ఐఆర్ కట్టి ఆ ముద్దాయిని కూడా నిన్న సాయంత్రం అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఎక్కడా అపోహలకు తావులేదు. వచ్చేటువంటి ప్రాపర్ సెక్షన్స్ అన్ని కూడా వేసి, ఇంక్లూడింగ్ ఎస్సీ ఎస్టీ కూడా, ఆ అమ్మాయి ఎస్సీ కులానికి సంబంధించిన అమ్మాయి అయినందువలన ఎస్సీ యాక్ట్ కూడా యాడ్ చేసి నిన్న ఎంఆర్ఓ గారి దగ్గర సర్టిఫికేట్లు తీసుకొని నిన్న సాయంత్రమే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాం. ఇందులో ఎలాంటి అపోహలు తావులేదు.
సో డిఎస్పి హనుమంతరావు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. ఇందులో ఎటువంటి అపోహలు లేవు. అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కూడా నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేశామని చెప్పారు. అతని మీద సత్తెనపల్లి రూరల్ పోలీస్ స్టేషన్లో crime number thirty six by two thousand twenty ఫైవ్లో section seventy five oblique two, seventy eight by two, seventy nine, three fifty one by two, P B N S three fifty four A, B N S three fifty four D, five zero nine, five zero six I P C అనమాట. And sections S C S T act amendment act two thousand fifteen ప్రకారం కేసు నమోదు చేసి నిందితుడు బొడ్డు వెంకటేశ్వరరావును నిన్న సాయంత్రం అరెస్ట్ చేశామని చెప్తున్నారు. సో ఇక్కడ తప్పు చేశాడు కాబట్టేగా పోలీసులు కూడా అరెస్ట్ చేశారు. తప్పు చేశాడనే కదా. మరి దీనిలో వెరిఫై చేయు, నీకు ఓవర్ యాక్షన్ ఎక్కువ, నువ్వు అలాంటోడివి నువ్వు ఎలాంటోడివి అనే కామెంట్లు ఎందుకు? మరీ అంత కళ్ళు మూసుకుపోయి సమర్థిస్తారేంటి తప్పు చేసిన వాడిని? అంటే నేను కొంతమందికి చెప్తున్నా, సోకాల్డ్ కామెంట్ చేసి ఆలోచన మైండ్లో ఉంటే డిలీట్ చేసేయండి. నేను వెరిఫై చేసుకోకుండా వీడియోలు చేయను. తప్పు చేశారని నిర్ధారించుకున్న తర్వాత నేను నేను వీడియోలు చేస్తాను. Thank you.